మాటలు చెప్పి అబద్ధ ప్రచారాలు చేసి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు గద్దెనెక్కిన నాటి నుంచి కూడా ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, రైతు వ్యతిరేక నిర్ణయాలను తీసుకున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా ఎన్నికైన నాటి నుంచి కూడా అబద్ధాలు చెప్పడమే. డిసెంబర్ ఏడో తారీఖు డిసెంబర్ ఏడో తారీఖు నాడు రుణాలు మాఫీ చేస్తా అన్నాడు. రైతు బంధును పదివేల నుంచి పదిహేను వేలకు పెంచుతా అని చెప్పిండు. పెన్షన్లు ఇస్తా అన్నాడు, ఎన్నో రైతు భరోసాని ఇస్తా అన్నాడు, ఏది కూడా లేదు. మరి రైతులను మొదటి నుంచి కూడా మోసం చేస్తానే ఉన్నాడు. దీనికి తోడుగా మొన్న సొంత నియోజకవర్గ నియోజకవర్గమైనటువంటి కొడంగల్ నియోజకవర్గంలో లగచర్ల గ్రామంలో రైతుల మీద అమానుషంగా ప్రవర్తించినటువంటి తీరు ఈనాడు రైతులోకాన్ని అందరినీ కూడా కలిసివేస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. మరి అక్కడ భూములు లాక్కోవటానికి, భూములు నిజంగా తీసుకోవాలనంటే గతంలో కేసీఆర్ గారు ప్రజా ప్రయోజనాల కోసం భూసేకరణ చేస్తే ప్రజలను ఒప్పించి మెప్పించి వాళ్ళ కడుపు నింపి నిండే విధంగా మాట్లాడి భూములు తీసుకున్నటువంటి సందర్భాన్ని, ప్రాజెక్టులు కట్టినటువంటి సందర్భాన్ని చూసినాం. కానీ ఈరోజు పోలీసులను పెట్టి అపాశవికంగా దాడి చేస్తూ రైతులను భయభ్రాంతులకు గురి చేస్తూ భూసేకరణ చేయాలి, కొంతమంది ఫార్మా ఇండస్ట్రీ వాళ్లకు ప్రయోజనం చేకూరేటందుకు భూమి తీసుకోవాలని ప్రయత్నం చేస్తే రైతులు ప్రతిఘటిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి ఈనాడు చిత్రహింసలకు గురి చేస్తున్నటువంటి సందర్భాన్ని కూడా చూస్తూ ఉన్నాం. ఈ ఉసురు ఉత్తగబోదు. ఎట్టి పరిస్థితులలో కూడా ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా రైతులందరూ కూడా ఉద్యమించి రేవంత్ను గద్దె దించే వరకు కూడా పోరాటం కొనసాగే విధంగా మరి రూపకల్పన చేసి తప్పకుండా కేసీఆర్ తీసుకునే మన రేవంత్ రెడ్డి తీసుకునేటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, కేసీఆర్ చేసినటువంటి మేలును ప్రజలు ప్రతి క్షణం కూడా గుర్తు చేస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. రేవంత్ రెడ్డి తీసుకునేటువంటి ఏ నిర్ణయం కూడా ఈరోజు ప్రజలకు కానీ రైతులకు కానీ అనుకూలంగా లేదు. తప్పకుండా దానికి భారీ మూల్యాన్ని రేవంత్ రెడ్డి చెల్లించాల్సి వస్తుంది. తప్పకుండా రేవంత్ రెడ్డిని గద్దె దించే వరకు కూడా రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీ రైతులకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే లగచర్ల రైతుల మీద పెట్టినటువంటి కేసులు ఉన్నాయో కేసులన్నింటినీ కూడా ఉపసంహరించుకోవాలి, బేషరతుగా వాళ్ళను విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
వర్గంలో రైతులు, ప్రజలు మార్పు మార్పు అని ఇలా రేవంత్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించి ముఖ్యమంత్రిని చేస్తే సొంత కాన్స్టిట్యున్సీ లగచర్లలోనే ఫార్మాసిటీ భూములు కావాలని పేద గిరిజన రైతుల భూములు బలవంతంగా లాక్కొని వాళ్ళు మా భూములు ఇయ్యము, మాకు కొద్దిపాటి భూములు మేము వ్యవసాయం మా జీవనాధారం వ్యవసాయం చేసుకునే బతుకుతామని వాళ్ళు ప్రాధేయపడితే వాళ్ళను దౌర్జన్యంగా పోలీస్ స్టే కొట్టి చిత్రహింసలు పెట్టి పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్లో వేసి హీరా నాయక్ అనే ఒక గిరిజన రైతు హార్ట్ అటాక్ వస్తే ఆయనను హాస్పిటల్ తీసుకపోతే కూడా ఒక ఉగ్రవాదిని, ఒక తీవ్రవాదిని, ఒక దేశద్రోహిని తీసుకుపోయినట్టు బేడీలు వేసి తీసుకుపోవడు మా రైతుల మందరం గమనిస్తున్నాం. రేవంత్ సర్కారు రైతు వ్యతిరేకమైన ప్రభుత్వం అనేది రుజువైంది. మా మా కేసీఆర్ గారు రైతు బంధు ఇచ్చి, రైతు బీమా ఇచ్చి, మన నీళ్ళు ఇచ్చి, మద్దతు ధర ఇచ్చి ఆదుకుంటే నువ్వు రైతు బంధు ఎగ్గొట్టినావు, రైతు బీమా ఎగ్గొట్టినావు, రైతు రుణమాఫీ చేస్తానన్నావు, చేయలేదు. కాబట్టి రైతులందరూ గమనిస్తున్నారు. ఎప్పుడైనా కానీ ఈ దేశంలో ఎద్దేడిసిన వ్యవసాయం, రైతు ఏడిసిన రాజ్యం ఎప్పుడై ఎప్పుడు కూడా బాగుపడది. మా రైతుల గోస రేవ కాంగ్రెస్ ప్రభు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తగలడం ఖాయం. వచ్చే ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయని, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కానీ రేవంత్ రెడ్డి సర్కారుకు మా రైతులోకం బుద్ధి చెప్పడం ఖాయం. మా కేసీఆర్ గారు ఇలా మళ్ళీ ఒక ప్రజా ఉద్యమానికి సన్నద్ధమవుతుండో తప్పకుండా ఊరు ఊరు తిరిగి, వాడ వాడ తిరిగి తెలంగాణ అంతా ఒక్కటి చేసి రైతుల పక్షాన నిలబడి తప్పకుండా రైతుల పక్షాన కొట్లాడతాడు. ఈ తప్పకుండా ఈ ప్రభుత్వం దిగి వచ్చి ఇప్పటికైనా రైతుల మీద పెట్టిన కేసులు విత్డ్రా చేసుకోవాలి, రైతులను బేషరతుగా విడుదల చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను.